To my YouTube channel. కేంద్రంలో రాష్ట్రంలో NDA కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా వరకు ప్రయోజనాలు ఉన్నాయి. అందులో ఈరోజు ఒక మరో కొత్త 4 లేన్ల రోడ్డును విస్తరణ కోసం అనుమతులు వచ్చాయి. ఆ విషయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే ముందుకు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. ఏపీలో కొత్తగా ఈ రూట్లలో మరో నేషనల్ హైవే 2500 కోట్లతో తిరుపతికి త్వరగా వెళ్ళొచ్చు. తిరుమలకు వెళ్లే భక్తులకు మరో సూపర్ న్యూస్. కడప నుంచి తిరుపతి వైపు 4 లైన్ల నేషనల్ హైవేకు అనుమతులు వచ్చేశాయి. కేంద్రం ఈ హైవే నిర్మాణానికి దాదాపు 2500 కోట్లతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. త్వరలోనే పనులు మొదలు కానున్నాయి. రేణిగుంట నుంచి కడప వరకు 130 కిలోమీటర్ల మేర ఈ హైవే ఉంటుంది. ఈ రోడ్డు తిరుపతి, కడప, అన్నమయ్య జిల్లాల మీదుగా వెళ్తుంది. అయితే 2 ఏళ్ల క్రితం ఈ హైవే విస్తరణకు సంబంధించి ఒప్పందం కుదిరింది. అయితే అటవీశాఖ అనుమతులు రాకపోవడంతో ఈ హైవే పనులు మొదలు పెట్టలేదు. ఇప్పుడు కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ అనుమతులు రావడంతో రోడ్డు నిర్మాణానికి సుగమమైంది. అడ్డంకులు తొలగిపోయాయి. ఈ మేరకు కేంద్ర మంత్రి గడ్కరీ కార్యాలయం ఈ విషయాన్ని తెలిపింది. ఈ హైవేకి సంబంధించి 31 కిలోమీటర్ల మేర అడవి ప్రాంతం ఉంది. అక్కడ వన్యప్రాణులు ఎక్కువగా తిరుగుతుంటాయి. అందుకే అటవీ శాఖ నుంచి అనుమతులు ఇవ్వలేదు. అనంతరం బెంగళూరులోని వన్యప్రాణుల సంరక్షణ జాతీయ బోర్డు అధికారులు వచ్చి అక్కడి పరిస్థితిని పరిశీలించారు. అటవీ ప్రాంతంలో జంతువులకు ఇబ్బందులు లేకుండా అండర్ పాస్లు, రోడ్డు కింద నుంచి జంతువులు వెళ్లడానికి దారులు నిర్మించాలని సూచనలు చేశారు. ఈ మేరకు NHAI జాతీయ రహదారుల ప్రాథమిక సంస్థ అంగీకరించడంతో అటవీశాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వాస్తవానికి గత ప్రభుత్వంలోనే ఈ హైవే నిర్మాణానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదని విమర్శలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోడ్డు అంశాన్ని చొరవ తీసుకొని అటవీశాఖ అనుమతులు వచ్చేలా చేసింది. ఈ రోడ్డు అనుమతుల విషయంలో వన్యప్రాణుల జాతీయ సంస్థ కమిటీ అధికారులను ఒప్పించగలిగాము. కేంద్రం అన్ని రకాల సహకారం అందించింది. వచ్చే నెలలో పనులు మొదలు కావడానికి ప్రయత్నాలు చేస్తున్నామని ఆయన తెలిపారు. ఈ రోడ్డు అందుబాటులోకి వస్తే తిరుపతికి త్వరగా వెళ్ళొచ్చు అంటున్నారు. ఇది విషయం. మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మరింతమందికి షేర్ చేయండి. Thank you very much.